Welcome to N H T V lifology కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు లైఫాలజీలో మనం చర్చించుకోబోతున్న topic emotion vaccination. Emotion vaccinations అంటే ఏంటి, ఇవి ఎన్ని రకాలు ఉన్నాయి, ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోకపోతే వచ్చే ఫలితాలు ఏంటి, ఇవన్నీ తెలియచేయడానికి మన స్టూడియోలో dr harish tenneti గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్, చెప్పండి, emotional వ్యాక్సినేషన్ అంటే ఏంటి, ఇవి ఎన్ని రకాలు ఉన్నాయి?
నమస్తే అండి. నార్మల్గా వ్యాక్సినేషన్ అంటే మనకి ఏదైనా డెడ్ చేసేసిన వైరస్ పార్టికల్ని మన బాడీలోకి ఇస్తారు. ఆ వైరస్ పార్టికల్ డెడ్ అయిపోయి ఉన్నదైనా బాడీ నిజమైన వైరస్ ఏమో అనుకుని యాంటీబాడీస్ ప్రొడ్యూస్ చేస్తాయి. ప్రొడ్యూస్ చేసిన యాంటీబాడీస్ నెక్స్ట్ టైం ఏదైనా ఇన్ఫెక్షన్ వస్తే ఫైట్ చేస్తుంది. జనరల్గా వ్యాక్సినేషన్ పని అది.
అంటే
వ్యాక్సినేషన్ ఏం చేస్తుందంటే ఆల్రెడీ మనకి రోగం వచ్చిందేమో అనుకుని, వైరస్ ఏదైనా ఎంటర్ అయిందేమో అనుకుని మన బాడీ న్యాచురల్గా యాంటీబాడీస్ తయారు చేసి రెడీ పెట్టుకుంటుంది.
వ్యాక్సినేషన్
అండ్ నెక్స్ట్ టైం నిజంగా వైరస్ ఏదైనా మన బాడీలోకి వస్తే దాన్ని ఫైట్ చేయడానికి వాటికి ఆ కోడ్ అంతా రెడీ చేసి పెట్టుకుంటుంది. అది వ్యాక్సినేషన్ యొక్క పర్పస్. జనరల్గా వ్యాక్సినేషన్లో టైప్స్ ఏముంటాయి? ఇన్నేట్ వ్యాక్సినేషన్ అంటారు. అంటే బై బర్త్ కొన్నిటికి మనం ఇమ్యూన్ ఉంటాం. కొన్ని రోగాలు భారతదేశంలో ఉన్న వాళ్ళకి రావు, కొన్ని రోగాలు ఆఫ్రికాలో ఉన్న వాళ్ళకి రావు. అట్లాగా కొన్ని న్యాచురల్గా బై ఇన్నేట్గా లోపల నుంచి కొన్ని కొన్ని ఇమ్యూన్ రెస్పాన్సెస్ మనకు ఉంటాయి. సో అలాగా న్యాచురల్గా లోపల నుంచి వచ్చే ఒక ఇమ్యూనిటీ. రెండో టైప్ ఆఫ్ ఇమ్యూనిటీ ఏంటంటే ఎక్వైర్డ్, అంటే రోగం వచ్చి దాన్ని తట్టుకుని మన బాడీ అలవాటు చేసుకుని ఒక టైప్ ఆఫ్ మెథడ్ని తయారు చేసుకుంటుంది, నెక్స్ట్ టైం వస్తే ఎలా డీల్ చేసుకోవాలి. థర్డ్ వచ్చేసి మనము ప్యాసివ్గా ఇచ్చేది, అంటే డైరెక్ట్గా ఏదైనా జంతువులోనో దేంట్లో అయినా యాంటీబాడీలు తయారు చేసి ఆర్ ఎవరి దగ్గర యాంటీబాడీస్ ఉంటే అవి తీసి మనం మన బాడీలోకి ఎక్కించుకోవడం. అది ప్యాసివ్గా మన బాడీ ఏం యాక్ట్ చేయదు, బట్ ఆ వ్యాక్సినేషన్ యాంటీబాడీస్ యాక్ట్ చేస్తాయి. ఇక నాలుగోది మనం వ్యాక్సినేషన్లు ఇచ్చి స్టిమ్యులేట్ చేసి ఒక టైప్ ఆఫ్ ఎన్వైర్న్మెంట్లో మన బాడీలో యాంటీబాడీస్ని తయారు చేసుకునే పద్ధతి. ఇలా నాలుగు రకాలు ఉంటాయి. అయితే సేమ్ థింగ్ ఎమోషన్స్ కూడా అవసరం. మన జీవితంలోకి ఎవడో ఒకడు వచ్చి మనని టార్చర్ పెట్టి మన ఎమోషనల్గా మొత్తం బ్రేక్ డౌన్ చేసి మన జీవితాన్ని పూర్తిగా నాశనం చేసేదాకా కొంతమందికి వాళ్ళ మానసిక కంట్రోల్ ఉండదు. అలాంటి వాళ్ళ కోసమే నేను చెప్పేది ఇది emotional వ్యాక్సినేషన్. అంటే రోగము రాకుండా ముందే మన బాడీ ఎలా అయితే వ్యాక్సినేషన్ తీసుకుని రెడీ పెట్టుకుంటామో ఫిజికల్గా, అలాగే ఎమోషన్స్కి కూడా.
వ్యాక్సినేషన్
నాకు ఎవడో వచ్చాడు కోపం తెప్పించాడు, ఎవడో నా జీవితంలోకి వచ్చాడు బాధ వచ్చేసి, ఎవరో నేను ఒకసారి ఓడిపోయాను నా లైఫ్ అంతా నాశనం అయిపోయింది అనుకున్నాను, ఏదో ప్రాబ్లం వచ్చింది ఇంకా సూసైడే చేసుకుంటాను. ఇలాగ మన ఎమోషన్స్ మీద మనకి కంట్రోల్ లేకుండా ఉండే రోగాన్ని దాటాలి అంటే మనకి emotional వ్యాక్సినేషన్ అవసరం.
ఈ emotional వ్యాక్సినేషన్ అంటే నేను ఇంజెక్షన్ రూపంలో ఎక్కించను, కానీ ఎక్కించుకోవచ్చు అన్నది పాయింట్. సో emotional వ్యాక్సినేషన్లో కూడా మళ్ళీ నాలుగు రకాలు ఇన్నేట్గా ఉంటాయి. అంటే కొంతమందికి కొన్ని విషయాలు లోపల నుంచి వాళ్ళకి ఎఫెక్ట్ కావు, కొన్ని సందర్భం కొన్ని విషయాలు. ఓకే, కొంతమందికి ప్రేమ విషయంలో పెద్దగా బాధపడరు, కొంతమందికి ప్రేమ విషయంలో ఒకటే బాధ. వాడు ఎవరన్నా ఒక బాయ్ ఫ్రెండ్ ఒక రోజు ఏదైనా వదిలేశాడంటే ఇంకా జీవితం అంతా ఇట్లా గడ్డం పెంచుకుని బాటిల్ పట్టుకుని తిరగాలి. ఇలాగా ఎమోషనల్లీ డిస్టర్బ్ అయిపోయే కొన్ని ఉంటాయి, కొన్ని మనం ఎప్పటికీ డిస్టర్బ్ కాం, అవి ఇన్నేట్ లోపల నుంచి వచ్చేవి, వాటి గురించి వరి అవ్వాల్సిన పని లేదు. సెకండ్ వచ్చేసి చిన్న ఏజ్ నుంచే మనకి చిన్న ఏజ్ నుంచే ఎన్నో రకాల దెబ్బలు తిని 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 ఒక టైప్ ఆఫ్ ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది. అది over a period of time మనకి ఇంట్లో ఫ్యామిలీలో డబ్బులు కష్టాలు డబ్బులు కష్టాలు ఉన్నాయనుకోండి, వాడికి ఆ డబ్బుల విషయం మీద పెద్దగా భయం ఉండదు, ఒక టైప్ ఆఫ్ ఒక స్తబ్దతకు వచ్చేస్తారు.
అనిపించదు.
అలాగా మనకి తెలియకుండానే మన బాడీలోకి కొన్ని ఇమ్యూనిటీస్ వచ్చేస్తుంటాయి, ఎమోషనల్గా అవి ఎఫెక్ట్ చేయవు మనని. థర్డ్ వచ్చేసి కొన్ని ప్యాసివ్, అంటే మా నాన్న ఆస్తి ఇచ్చాడు, సో డబ్బుల విషయంలో నాకు టెన్షన్ లేదు, డబ్బులు నన్ను కృంగదీయవు, అయ్యో నాకు డబ్బు కష్టాలు ఉన్నాయి అని కృంగదీయవు. సో అట్లాగా మనకి ఎవరో ఇచ్చిన ద్వారా, లేకపోతే మనకి ఒక గురువు ఉన్నాడనో, ఒక పవర్ ఉందనో, ఒక తెలిసిన అది ఉందనో, లేకపోతే పొలిటికల్ సపోర్ట్ ఉందనో ఒక ఇమ్యూనిటీ ఉంటుంది. నాలుగోది ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నది ఎక్వైర్డ్గా మనము తెప్పించుకోవాల్సిన emotional వ్యాక్సినేషన్. తెప్పించుకోవాలి. ఇది చిన్న ఏజ్ నుంచే పిల్లలకు అలవాటు చేయాలి. ఏ రోజైనా పేరెంట్స్ని కోపం వస్తుందా, ఒక్కసారి కూర్చుని ఆలోచించుకోరా కోపంలో ఏం జరుగుతుందో నీ బాడీలో అని ఏ పేరెంట్ చెప్పరు. ఓకే, నువ్వు కోపం వచ్చినా నోరు మూసుకో సైలెంట్గా ఉండు అలాగే అంటారు.
అవును,
కానీ నీ బాడీలో కోపం వస్తున్నప్పుడు, నీ ఎమోషన్ సర్రమని తిరుగుతున్నప్పుడు నీకు ఏం జరుగుతోంది ఒక్క నిమిషం కూర్చుని ఆలోచించుకో. కోపాన్ని నువ్వు ఫేస్ టు ఫేస్ చూడడం నేర్చుకో. నీకు బాధ వేసింది, నువ్వు ఏదో ప్రయత్నం చేసావు, ఓడిపోయావు, ఆ బాధ వేసింది, ఆ ఎమోషన్ నిన్ను లాగేస్తుంది లోపలికి, సాడ్నెస్ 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 అని లాగేస్తుంది. ఆ సాడ్నెస్ను నువ్వు మొహం మీద చూడగలగాలి. అది ఈ వ్యాక్సినైజేషన్లో first step. Okay, first step ఏంటంటే నా లోపల ఉండే ఎమోషన్ని చూడగలగడం, చూసుకోవడం ఫస్ట్ థింగ్ నెంబర్ వన్.
మనకు మనమే చూసుకోవాలి ఫస్ట్.
ఎప్పుడు తెలియదు తెలుసా, నా కోపం వచ్చింది ఏదైనా పగలగొట్టాలి, నా కోపం వచ్చింది ఎవరినైనా అనేయాలి. ఎంతసేపు బయటికి తిప్పుతుంది. వ్యాక్సినేషన్ లేక, అంటే ఎమోషనల్లీ మనకు ఆ కంట్రోల్ లేక, మనకు emotional regulation లేక దేని మీదైనా చూపిస్తాం. మీరు ఖచ్చితంగా చూడండి, ఎవరినైనా సరే నీకు బాధ ఎందుకు వచ్చింది, ఆవిడ ఆవిడ ఆడ ఈయన అతను ఇలా ఇలా అందరి మీద వేస్తాడు.
మన తప్ప.
నే నేను తప్పురా అని ఎవడు చెప్పు, నేను తప్పురా అని ఎవ్వడు ఒప్పుకోడు లైఫ్లో. నేను కరెక్ట్, వాళ్ళందరూ చెడ్డవాళ్ళు అనేటట్టుగా ఉంటారు. ఈ సాడ్నెస్ కూడా అంతే, నాకే ఎందుకు ఇలా జరిగింది, నాకే ఎందుకు ఇలా జరిగింది, వాడు ఎందుకు అలా చేశాడు, వీడు ఎందుకు ఇలా, అన్నీ అంతే. సో లైఫ్లో చిన్న ఏజ్ నుంచే చిన్న చిన్న సాడ్నెస్ని ఒప్పించాలి. emotional వ్యాక్సినేషన్లో ఓకే, ఓటమి వస్తుంది, ఓటమి దగ్గర కూర్చుని ఏమీ కాదు అని తెలుసుకో. ఏదైనా ప్రయత్నం చేసి ఓడిపోతే వాడేమనుకుంటాడు, వీడేమనుకుంటాడు, ఓసారి ఓడిపోయి ఎవడెవడేమో అనుకుంటా అన్నీ వినేసి అమ్మయ్య ఏమీ కాలేదు, నా లైఫ్లో ఏ చేంజ్ రాలేదు, నేను పొట్టోడిని అయిపోలే, పొడుగోడిని అయిపోలే, లావు అయిపోలే, సన్నగా అయిపోలే, ఏమీ కాలేదు, బాగానే ఉన్నాను. ఎలా అయితే మనం వైరస్ డెడ్ అటెన్యుయేటెడ్ వైరస్ అంటారు, అంటే చనిపోయిన వైరస్ పార్టికల్ని మన బాడీలోకి ఎక్కిస్తే ఎలా అయితే మన బాడీ యాంటీబాడీస్ ప్రొడ్యూస్ చేసిందో అలాగ చిన్న చిన్న ఓటమిల్ని ఒప్పుకోవడం రావాలి. ఇప్పుడు ఈరోజు సమాజంలో మనం దాన్ని బ్రేక్ చేస్తాం. అంటే కాన్సలేషన్ ప్రైజులు ఇచ్చి సెకండ్ వచ్చినా ఓకే, థర్డ్ వచ్చినా పర్లేదు, ప్రయత్నం ముఖ్యం, అవసరం లేదు, ఓడిపోయావు ఒప్పుకో, తప్పేంటి ఒప్పుకో, ఓ ప్రయత్నము చేసి ఓడిపోవచ్చు, ఏమీ కాదు అనే వ్యాక్సినేషన్ కనుక మనకు మనం ఇచ్చుకుంటే గెలుస్తామా ఓడుతామా అనే టెన్షన్ పోతుంది.
అది చిన్నప్పటి నుంచి పేరెంట్స్ అలవాటు చేయాలి, టీచర్స్.
పేరెంట్స్ అలవాటు చేయాలి, సొసైటీగా అందరం అలవాటు చేయాలి. ఓడిపోవచ్చు, ఓడిపోతే పది మంది తిడతారు, ఓడిపోతే తిట్టాలి, పర్లేదు, నేను నేను తప్పు చేస్తే తిడతారు, that's okay అనేది కనుక మనం పిల్లలకి వెస్టర్న్ నుంచి హాఫ్ నాలెడ్జ్ నేర్చుకొచ్చిన వాళ్ళు ఇప్పుడు ఉల్టా చేసి మొత్తం సొసైటీని కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
ఏం కాదు.
అసలు ర్యాంకులు వద్దు, గ్రేడ్లు కూడా వద్దు, ఎవరికి ఏది చెప్పకూడదు, నీ నీ ర్యాంకులు కానీ మార్కులు కానీ చెప్పకూడదు, నాలెడ్జ్ ఇంపార్టెంట్, ఇట్లా కన్ఫ్యూజ్ చేసి కన్ఫ్యూజ్ చేసి మొత్తం సిస్టమ్ని నాశనం చేస్తున్నారు. పర్లేదు, ఎగ్జాములు రాస్తే మార్కులు రాకపోతే ఫెయిల్ అవుతే పర్లేదు, అందరు తిడతారు, తిట్టినా పర్లేదు, నీ మంచి కోసమే అన్న కామన్ సెన్స్ రావాలి. అది వ్యాక్సినేషన్ పని. emotional వ్యాక్సినేషన్ ఏం చేస్తుందంటే, అవును ఫెయిల్ అయ్యాను, మా అమ్మ నాన్న ఆశలు పెట్టుకున్నారు, తిడతారు, తప్పేంటి, ఈసారి బాగా చేస్తాను అనే అండర్స్టాండింగ్ రాకపోతే ఒక్క మాట అనేసరికి డిప్రెషన్, నువ్వు ఇలా అనేసరికి డల్నెస్, అమ్మో నన్ను ఇంత మాట అనేస్తారని నా మనసు ఏమైపోతుంది అని బాధ, ఒక గర్ల్ ఫ్రెండ్ వదిలేసిందంటే డిప్రెషన్, సూసైడ్, ఇందులోనే పడిపోతున్నారు. ఇది తప్పించుకోవాలి అంటే మరేం పర్లేదు, నీ బాడీలో చాలా యాంటీబాడీస్ ప్రొడ్యూస్ చేసుకోవచ్చు, నాలుగైదు సార్లు ఫెయిల్ అవుతావు, నష్టం లేదు నాన్న, వంద ప్రయత్నాలు చేస్తే తొంభై తొమ్మిది ఫెయిల్ అయిపోవచ్చు, నష్టం లేదు, ఆ ఒక్కటి గెలిచినా చాలు అనేది vaccination number one. Okay, so first thing చూసుకోగలగాలి, అవును ఓడిపోయాను అనే ధైర్యం రావాలి, నెంబర్ వన్. సెకండ్ వచ్చేసి ఎప్పుడైనా సరే ఇట్లా వ్యాక్సినేషన్ తీసుకుంటున్నప్పుడు వాటికి ఆ చిన్న హెల్ప్ కోసం చూస్తుంది బాడీ. ఎవడైనా సహాయం చేస్తే, ఈ టైంలో ఎవరైనా హెల్ప్ చేస్తే, ఈ టైంలో ఎవరైనా పుష్ చేస్తే, నీ బాడీ లోపల ఇమ్యూనిటీ నువ్వే తయారు చేసుకోవాలి.
ఎప్పుడైతే నువ్వు అక్వైర్డ్ ఇమ్యూనిటీ తెచ్చుకుంటావో లాంగ్ టర్మ్ ఉంటుంది. ఎప్పుడైతే ప్యాసివ్గా మందులు మింగి అప్పటికప్పుడు మేనేజ్ చేసుకుంటావో టెంపరీగా ఉంటుంది. అలాగే మన జీవితంలో ఫేస్ అయిన ట్రబుల్ని మనమే దాటి బయటకు వస్తే చాలా గొప్పగా ఉంటుంది. మనము దాటకుండా వేరే వాడి మీద మానసికంగా డిపెండ్ అవుతే అది టెంపరీ. అంటే నీకేదో కష్టం వచ్చింది, అయ్యో పాపం బాధపడుతున్నాడులే అని బండి కొనిచ్చాం, లేకపోతే అయ్యో బాధపడుతున్నాడులే అని కొత్త సైకిలో బొమ్మ కొనిచ్చాం. వాడు దాన్ని వాడుకోవడం స్టార్ట్ అవుతుంది బ్రెయిన్. ఓ ఓడిపోతే ఇంకెక్కువ బెనిఫిట్స్ వస్తున్నారా అని తొందరగా డిప్రెషన్ అవ్వడము. ఈ మధ్య కొత్త ట్రెండ్ నడుస్తుంది. అమ్మాయిలు అబ్బాయిలు ఇంటర్మీడియట్ డిగ్రీ రాగానే వాళ్ళకి చాలా విషయాలు తెలుసు అనుకుని ఓ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తారు. అమ్మా నాన్న ఏ అనగానే లోపల రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంటారు. ఇది పెద్ద ట్రెండ్ ఇప్పుడు. ప్రతి మదర్ ఫాదర్ తెలుసుకోవాల్సింది. లోపల రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుని బెదిరించే పిల్లలుంటే చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. ఊరికే అన్నిటికీ బెదిరిస్తున్నారు అంటే చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. ఎమోషనల్గా వాళ్ళకి నేర్పించినన్ని రోజులు వాళ్ళు ఏదో ఒక దాని మీద వాలి కూర్చోవడానికి, ఏదో ఒక హెల్ప్ తీసుకోవడానికి మైండ్ ట్రై చేస్తుంటుంది సపోర్ట్ కోసం. అంటే మందులు మింగాలి అని ఎట్లా అయితే అనుకుంటుందో అలాగా నీ ఎమోషన్స్ నీకు కంట్రోల్లో లేనప్పుడు అమ్మా నాన్నని బ్లాక్మెయిల్ చేయడం, నేను ఇలా చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతా, నా జీవితం ఇంతే కోసుకుంటా, ఈ టైప్లో బెదిరిస్తూ బ్రతుకుతారు. అందుకని వాటిని వెళ్లకుండా చిన్నప్పటి నుంచే emotional వ్యాక్సినేషన్ నేర్పించాలి. నానా కష్టాలు వస్తాయి, ప్రాబ్లమ్స్ వస్తాయి, ట్రబుల్స్ వస్తాయి, నీ కష్టం నువ్వే దాటాలి, ఎవ్వరూ దాటించరు. నీ ముద్ద నువ్వే నోట్లో పెట్టుకుని తినాలి, నీకెవ్వరూ కలిపి పెట్టరు అనేది ఎంత ఇంపార్టెంటో అలాగ జీవితంలో నీవు emotional ట్రబుల్ వస్తే నువ్వే దాటి బయటికి రావాలి, నీకు ఎవ్వరు హెల్ప్ చేయరు అనేది చిన్నప్పటి నుంచి నేర్పించాలి. That's called emotional vaccination. ఎలా అయితే ఏజ్ వైజ్ వస్తుందో అలాగా. కోపం వచ్చిందా కూర్చుని ఆలోచించుకో, బాధేసిందా కూర్చుని తెలుసుకో, నీ లోపల ఏం జరుగుతోంది, దాన్ని ఎలా ప్రాసెస్ చేయాలి అని తెలుసుకోవాలి. వీటిని గనక అర్థం చేసుకుంటే ఒక emotional స్టెబిలిటీ వస్తుంది, emotional regulation వస్తుంది. బాధ, depression, dullness, sadness, hyper activity disorders ఇట్లాంటివన్నీ రాకుండా ఉండాలి అంటే emotional వ్యాక్సినేషన్ అవసరం. ఇది చిన్నప్పటి నుంచే చిన్న చిన్న డోసెస్లో పేరెంట్స్, సొసైటీ ఇవ్వాలి, టీచర్ ఇవ్వాలి, ఒక స్కూల్లో వ్యవస్థ ఇవ్వాలి. స్లోగా ఎమోషన్స్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ప్రతిదానికి ఎలా ఏడవకుండా ఉండగలగాలి, ప్రతి దాన్ని నువ్వు నీ ఒక్కడి కోసమే ప్రపంచం ఉంది, ఈ సృష్టి మొత్తం నీ చుట్టే తిరుగుతుంది అనే ఫీలింగ్ నుంచి ఎలా బయటపడాలి అనేవి నేర్పించగలిగితే emotional వ్యాక్సినేషన్ పనిచేస్తుంది. మా దగ్గరికి ట్రైనింగ్కి వచ్చే వాళ్ళందరికీ మేము ఫస్ట్ చెప్తాం, ఏం కాదు ఓడిపోవచ్చు, ఏమీ కాదు, నువ్వు ట్రై మళ్ళీ ట్రై చేసుకోవాలి, ఏమీ కాదు మళ్ళీ పది అడుగులు వేశాక మళ్ళీ జీరోకి వచ్చి మళ్ళీ అడుగులు వేయాలి, ఏమీ నష్టము లేదు, ఎమోషనల్లీ గట్టిగా ఉంటే అన్నీ చేసుకోవచ్చు అనే ఇంగిత జ్ఞానం అంటారు దాన్ని. అది రావాలి, అది కామన్ సెన్స్గా. ఇప్పుడు because of half నాలెడ్జ్డ్, అందరు వెస్టర్న్ అట్లే హాఫ్ నాలెడ్జ్డ్ వెస్టర్న్ సిస్టమ్ వచ్చాక అది చేయకూడదు, కంపారిజన్ చేయకూడదు పిల్లల్ని పిల్లల్ని ఇట్లా నో వే.
హ్మ్.
ఇప్పుడు మా మిర్చి బజ్జీలు కొనాలన్నా కంపేర్ చేసుకుంటాం ఏ షాప్లో బాగుంది అని.
హ్మ్.
అలాంటిది పిల్లలు కంపేర్ చేయరా? ఖచ్చితంగా చేస్తారు. కంపేర్ చేసినా ఏమీ కాదురా, నువ్వు ప్రతి కంపారిజన్కి నువ్వు బాధపడిపోవాల్సిన పని లేదు అని నేర్పించాలి. పర్లేదు కంపేర్ చేస్తారు, నువ్వు ఒకే క్లాస్లో ఉన్నావు అంటే వాడు పొట్టిగా ఉన్నాడు, వీడు పొడుగున్నాడు, సరిగ్గా తినట్లేదేమో అని కంపేర్ చేస్తారు. It is a healthy thing. కంపారిజన్కే బాధపడిపోయి నన్ను కంపేర్ చేసేస్తున్నారని వరి అయిపోయి, ఇదంతా హాఫ్ నాలెడ్జ్తో వచ్చిన వెస్టర్న్ సిస్టమ్స్. ఇది మనకు అవసరం లేదు. కంపేర్ చేస్తారు, దెప్పి పొడవకుండా దాన్ని మనం ఎలా పాజిటివ్గా తీసుకోవాలనేది మనం నేర్పించాలి.
హ్మ్.
నువ్వు ప్రతిదానికి కంపేర్ చేసి కంపేర్ చేసి కంపేర్ చేసి టార్చర్ పెట్టకుండా ఇది ఇది ప్రాబ్లం అవుతుంది, ఎక్కడ డిఫరెన్స్ వస్తుందో చూసుకో, ఇంప్రూవ్ అవ్వు అని చెప్పడం is a good thing. చెప్పాలి, పిల్లలకి నేర్పించాలి. ఎవరన్నా కంపేర్ చేస్తే అందులో మంచి ఉంటే తీసుకో, మంచి లేదనుకో వదిలే, ఏం కాదు, ఎవడు ఎలా అన్నా కంపేర్ చేసుకొని నీ ప్రాబ్లం కాదు అని నేర్పించగలగాలి. ఇది emotional వ్యాక్సినేషన్లో పార్ట్. కంపేరే చేయకూడదు, పిల్లలు బరువులు ఎత్తకూడదు, తర్వాత ఏ బాధ వచ్చినా నానున్నాడు అమ్ముంది తెలియకుండా పెంచితే emotional వ్యాక్సినేషన్ లేక చిన్నప్పుడు ఇంజక్షన్లు ఇస్తే గుచ్చితే నొప్పి, ఆ వైరస్ పంపిస్తే ఇవ్వకుండా ఉంటే ఎలా అయితే రోగగ్రస్తులు అవుతారో అలాగే కష్టం వచ్చినప్పుడల్లా మేమున్నా మేమున్నా ముందుకెళ్తే emotional వ్యాక్సినేషన్ లేక చిన్న చిన్న వాటికి డిప్రెస్ అయిపోయి ప్రతిదానికి డోర్లు వేసుకుని లోపల బాధపడిపోయి మాకే అన్నీ తెలుసు మీకు ఏమీ తెలియదు అనే మూర్ఖత్వంలో పెరుగుతారు పిల్లలు.
పిల్లలకి కష్టమనేది తెలియకుండా. హ్మ్. అని ఇవ్వకుండా ఉంటే
సో lifology కార్యక్రమంలో నేను వెరీ స్పెసిఫిక్గా ఈ ఎపిసోడ్ చేస్తున్నప్పుడు లైఫ్లో emotional regulation, emotional వ్యాక్సినేషన్ ఎంత ఇంపార్టెంటో నేను మాటల్లో చెప్పలేను. అంత ఇంపార్టెంట్. ప్రతి అబ్బాయి అమ్మాయి, ప్రతి పిల్లవాడు, ఆర్ మీరు ఏజ్ అయిపోయినా సరే, చాలామంది చాలా ఎదిగిపోయాము, మాకు యాభై అరవై ఏళ్ళు వచ్చాయి అనుకుంటారు, కానీ వాళ్ళు ఇక్కడ ఇంకా చిన్నపిల్లలాగే ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా వ్యాక్సినేషన్ తీసుకోవాలి. అలాంటి మానసికంగా చిన్నగా ఉండిపోయి ఇంకా నన్ను వాడేదో అంటున్నాడు, ఇంకా నాకు ఈ కష్టాలు ఉన్నాయి, నేను ఎవరికీ చెప్పుకోలేను, నన్ను మా అత్త ఎన్ని మాటలు అంటున్నాయి, ఇలాంటివన్నీ దాటి బయటికి రావాలి. emotional వ్యాక్సినేషన్ తీసుకోవాలి అనేది ఇంపార్టెంట్.
చాలామంది ఇప్పుడు వస్తువులకి, పర్సన్స్‌కి కూడా కనెక్ట్ అవుతుంటారు కదా సార్ వాళ్ళు. ఆహ్, ఎంతగా అయిపోతారంటే ఇంక వాళ్ళు లేకపోతే మేము చనిపోతాము, మాకు లైఫ్ లేదని కూడా డిప్రెషన్‌లోకి వెళ్ళిపోతారు, సూసైడ్ అటెంప్ట్ దాకా వెళ్ళిపోతారు. కానీ పేరెంట్స్ చిన్నప్పటి నుంచి కొంతమంది నేర్పించినప్పుడు కొంతమంది నేర్చుకోరు కదా పిల్లలు. మరి వాళ్ళకి ఎట్లాగా?
నేర్చుకోరు. ఇదే ఇదే చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, కొంతమంది పిల్లల్ని మనం పుష్ చేసినా నేర్చుకోలేరు. ఓకే, ఏవేవైతే నేర్చుకోలేమో వాటికి ప్యాసివ్ ఇమ్యూనిటీ ఇవ్వాలి. ఇప్పుడు కొన్ని రోగాలకి మనం స్టిమ్యులేట్ చేసినా మన లోపల యాంటీబాడీస్ రావు, అలాంటి వాళ్ళకే మందులో మెడిసిన్స్ వాడతాం కదా. సిమిలర్లీ కొన్ని సమస్యలు కొంతమంది పిల్లలు అలా they are born like that, కొన్ని మారలేరు, కొన్ని మార్చుకోలేము. అలాంటి వాటికి ఆల్టర్నేటివ్ ఏది ఉంది అని తెలుసుకోగలగాలి. ఒక బొమ్మ, ఒక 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 అమ్మాయి టెడ్డీ బేర్ పిచ్చి, టెడ్డీ బేరో టెడ్డీ బేరో టెడ్డీ బేరో, ఆ టెడ్డీ బేర్ చినిగిపోతే పోతే అది ఒక పెద్ద యుద్ధం జరిగినట్టుగా ఫీల్ అవుతుంది. ఇలాగా కొన్ని విషయాలు మనకి చాలా సిల్లీగా అనిపించినా వాళ్ళు ఎమోషనల్లీ కనెక్టెడ్ ఉంటారు. అలా కనెక్టెడ్ ఉన్న వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఫస్ట్ నుంచే చేసి రెడీ పెట్టుకోవాలి. లేదంటే అది ఏ రోజన్నా తెగి నెత్తి మీద పడే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కొన్ని మనం సాల్వ్ చేసుకోలేనివి, emotional రెగ్యులేట్ కాలేనివి, వాటికి ఆల్టర్నేటివ్ ఏంటి, ఇది లేకపోతే దీని నెక్స్ట్ ఏంటి అనేది నేర్పించడం చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల యొక్క బేసిక్ బాధ్యత.
బాధ్యత.
దట్ ఒకవేళ ఇది లేకపోతే నీకు what is your alternative, ఇది కాకపోతే నీ ఆప్షన్ ఏంటి అనేది ప్రతి వ్యక్తి ఆలోచించుకునేలా చేయాలి చిన్నప్పటి నుంచే. కాదు నువ్వు పెద్ద పోలీస్ ఆఫీసర్ అవుదాం అనుకున్నావు, అవ్వకపోతే ఏంటి, నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు, ప్లాన్ బి ఏంటి, ప్లాన్ సి ఏంటి, ఇలా కాకపోతే అదేంటి, అయితే ఏంటి ఎఫెక్ట్ అవుతుంది నీకు, అవ్వకపోతే ఏం ఎఫెక్ట్ అవుతుంది అన్నది చిన్న ఆలోచన. ఈ ఆలోచన విధానం ద్వారా ఎన్నో రకాల మార్పులు జరుగుతాయి, ఎన్నో రకాలు. ఒక అమ్మాయి ఎంగేజ్మెంట్ అయ్యి బ్రేక్ అయింది, సమ్ రీజన్స్ వల్ల ఎంగేజ్మెంట్ అయిపోయాక బ్రేక్ అయిపోయింది. ఓకే, పెళ్లి వరకు వెళ్ళలేదు. ఆ వన్ మంత్లో అంత అందంగా ఉండే అమ్మాయి, అంత తెలివైన అమ్మాయి, చాలా ఆస్తున్న అమ్మాయి, విత్ ఇన్ వన్ మంత్లో నాకు ఇంత అన్యాయం జరిగింది, నేను నా ఫ్రెండ్స్ అందరికీ చెప్పుకున్నాను, ఎంత పరువు పోతుంది అని చెప్పి లిటరల్లీ ఫ్యాన్ కూరేసుకుని చచ్చిపోయింది. ఒక సింపుల్ థింగ్స్ నేను అంటుంది, చిన్నప్పటి నుంచి మనం మాడ్యులేట్ చేయకపోతే, చిన్నప్పటి నుంచి మనం ఇలాంటివి నేర్పించకపోతే simple simple things can affect us. మనం సింపుల్ అంటున్నాం, వాళ్ళకి చాలా పెద్దగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది.
పెద్ద ప్రాబ్లంగా అనిపిస్తుంది.
సో అందుకనే లైఫ్లో మనం ఏ సమస్య నీ ప్రాణము కంటే పెద్దది కాదు, నీ పీస్ ఆఫ్ మైండ్ కంటే పెద్దది కాదు, నీ ప్రశాంతత కంటే ఏది పెద్దది కాదు. ఎందుకంటే మనం ఏం చేస్తున్నా మన ప్రశాంతత కోసమే. బాగా డబ్బులు సంపాదించాలి, ఎందుకు? పెద్ద ఇల్లు కట్టుకోవాలి. ఎందుకు కట్టుకోవాలి పెద్ద ఇల్లు? పెద్ద ఇల్లు కట్టుకుంటే హాయిగా ఉండొచ్చు. ఆ హాయి కోసం ఇన్ని కష్టాలు పడుతున్నాం.
పడాలి.
ఆ హాయి ఫస్ట్ నుంచే ఇక్కడ పెట్టుకో, ఎలా ఉన్నా హాయిగా ఉంటాం రాబాయ్, తర్వాత అవన్నీ ఎక్స్ట్రా అని పెట్టుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. ఈరోజు ఆ హాయి గురించి emotional వ్యాక్సినేషన్ అని ఇంగ్లీష్ పదాలు వాడుతున్నా. హాయిగా ఉండాలి ఫస్ట్. ఎవడన్నా వస్తాడు వెళ్తాడు, వస్తాడు వెళ్తాడు, లైఫ్లో సామాన్లు వస్తాయి పోతాయి, సిచ్యువేషన్స్ వస్తాయి పోతాయి. మనము హాయిగా ఉండడం is the important thing. దాన్నే మనకి సచ్చిత్ ఆనందం అని చెప్తారు. ఎప్పుడూ చిత్తము ఆనందముగా ఉండాలి. చిత్త వృత్తిలాగా తిరుగుతూ తిరుగుతూ ఉంటే వద్దు, సత్యము తెలుసుకో. నీ మైండ్ చాలా తిప్పుతూ ఉంటుంది తిప్పుతూ ఉంటుంది. ఆనందంగా ఆల్వేస్ ఆనందంగా ప్రశాంతంగా ఉంటే మిగతావన్నీ ఎక్స్ట్రా. నువ్వు ఆనందంగా ఉంటున్నావు, నీకు మంచి మొగుడు వచ్చాడా వెరీ గుడ్, చెడ్డ మొగుడు వచ్చాడా మేనేజ్ చేసుకుంటావు, బట్ నీ ఆనందం పోవట్లే. నీకు ఆనందంగా ఉన్నావు, నీ లైఫ్లో సక్సెస్ వచ్చింది వెరీ గుడ్, సక్సెస్ రాలేదు నువ్వు ఆనందంగా ఉన్నావు. సో పాయింట్ is ఆనందాన్ని మెయింటైన్ చేసుకుంటూ ఉంటే, సచ్చిదానందంగా ఉంటే ఆటోమేటిక్గా మిగతావన్నీ వస్తాయి. అండ్ సచ్చిదానందం అంటే అదేదో పెద్ద బ్రహ్మ విద్య ఇంకేదైనా చేసుకోవాలని ఉంటుంది, ఏం లే, ఆనందంగా ఉండాలని ఫిక్స్ అవ్వడం అంతే. ఏది జరిగినా సరే అంత స్పేస్ ఇవ్వను నా మైండ్లో, ఆ ప్రపంచంలో ఉన్న వ్యక్తులందరినీ నా బ్రెయిన్లో పెట్టుకోను, that's okay, అన్నీ జరుగుతాయి లైఫ్లో అనే ఒక ధైర్యం, మానసిక ధైర్యం వస్తే అన్నీ బాగుంటాయి.
అసలు emotional గా ఏ సందర్భాల్లో మనం ఎక్కువగా
emotional గా మనం కనెక్ట్ అవుతున్నాము అంటే వాళ్ళతో టూ మచ్ ఆఫ్ ర్యాపో. ఏదైనా వస్తువు మీద మనకి బ్రెయిన్కు ఉండే క్వాలిటీ అది, ధ్యాయతో విషయాన్ పుంసః అని చెప్పి ఏదైతే మనం పదే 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 రిపీటెడ్గా ఆలోచిస్తామో అది మనకి ఎక్కిపోతుంది.
దాన్ని కూడా మనం మన కంట్రోల్లోనే పెట్టుకోవాలంటారా?
అబ్సల్యూట్లీ. ఏది దేనికి కూడా అంత అంత ఇంపార్టెన్స్ ఇవ్వద్దు, దేనికి కూడా అంత ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి మీ జీవితము కంటే ఎక్కువ రీతిలోకి పెట్టకూడదు, ఇంక్లూడింగ్ భగవంతుడు. దేవుణ్ణి కూడా మీరు అతిగా పైకి పెట్టద్దు. దేవుణ్ణి కూడా నేను నా ప్రయత్నపూర్వకంగా సాధించుకుంటాను, నా సాధించాలి సాధించాలి సాధించాలి, అదే ఒక రకంగా ఒక మేనియాక్ లాగా మారిపోకూడదు. అందుకని ఏదైనా సరే ప్రపంచంలో నీ తర్వాతే అన్నీ, నువ్వుంటేనే అన్నీ ఉన్నాయి. సో నిన్ను నువ్వు ప్రశాంతంగా కాపాడుకోవడం, నిన్ను నువ్వు ఒక లెవెల్కి తీసుకురావడం ఇంపార్టెంట్. అప్పుడు భగవంతుడు కూడా నీ దగ్గరకు వస్తాడు, అప్పుడు అన్నీ నీ లైఫ్లో దగ్గరకు వస్తాయి. అదేదో అందని వస్తువు, అది లేకపోతే నేను ఏదో అయిపోతా, అది లేకపోతే నేను ఏదో అయిపోతా అనే భయంలో ఉన్న వాళ్ళకి నిజంగా ఎప్పటికీ అందకుండా దూరంగా జరిగిపోతాడు. భగవంతుడు జరుగుతాడు, అన్నీ జరిగిపోతాయి. అందుకని అదేదో ఎక్కడో ఉంది, కష్టమైంది, కానీ అది నాకు చాలా ఇష్టం, దక్కాలి అని అనుకున్న రోజులు ఇబ్బంది పడతాము. ఇది వెరీ ఇంపార్టెంట్, బాగా గుర్తుపెట్టుకుని మనమే పదే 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 దాన్ని ఆలోచించి ఆలోచించి ఇది రాకపోతే నాకేమవుతుంది, ఇది రాకపోతే నాకేమవుతుంది, ఇది రా అనే దాంట్లోకి ఎప్పుడు వెళ్ళకూడదు. Anything for that sort, anything లైఫ్లో దాటితే నా వల్ల కాదు, నా వల్ల కాదు, ఇది లేకపోతే నేను ఏమైపోతాను, నేను బ్రతకలేను, నేను బ్రతకలేను. ఒక మదర్ నాకు తెలుసు, పిల్లల మీద ప్రాణం పెట్టుకుని బతుకుతుంది. వాళ్ళు వాళ్ళ కోసమే అండి మేము బతికేది, వాళ్ళు లేకపోతే మేము ఏంటి అనేటట్టుగా అంటారు.
అంతే.
వేర్ వాళ్ళు ఆమెకు అగెయిన్స్ట్గా ఒక్క డెసిషన్ తీసుకుంటే, ఎవరినో ఆ అబ్బాయి కోసం జీవితాంతం పాపం కష్టపడి అవి చేసి ఇవి చేసి ఆ ఇంట్లో పనిచేసి ఇంట్లో పని డబ్బులు కూడబెట్టి వాడు ఎవరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు, ఆమె వేరే కులం, అంతే. ఇన్ని రోజుల ప్రేమంతా ద్వేషం మొత్తం కదా మారిపోయి, నేను ఇంత చేశాను రా తల్లి కోసం, నువ్వు ఆ మాత్రం చేయలేవా అని బాధపడి బాధపడి పాపం బాధపడి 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 డిప్రెస్ అయ్యి డిప్రెస్ అయ్యి డిప్రెస్ అయ్యి పాపం చాలా ఇబ్బంది పడింది.
ద్వేషంగా మారిపోతుంది, కోపంగా మారిపోతుంది, ద్వేషంగా బాధపడతా ఉంటారు.
సో వెరీ ఇంపార్టెంట్, ఏదైనా సరే నీ ఆనందము నీ లోపల ఉండే ప్రశాంతతని పోగొట్టుకునేలా ఉండకూడదు. చాలా ఇంపార్టెంట్ ఇది. ఇది అర్థం చేసుకుంటే ఎంత హాయిగా ఉంటుంది. ఒక వెయ్యి కేజీల బరువు బుర్రలోంచి తీసి పక్కన పెట్టినట్టు, థౌజండ్ కేజీస్ బరువు మనం అంత మోస్తుంటాం మైండ్లో, చాలా మోస్తుంటాం, చెత్త అంతా మోస్తుంటాం.
చెత్తంతా పైనే ఉంటుంది సార్ మళ్ళీ.
అందుకని అంత మోసుకోకుండా ప్రశాంతంగా ఉంటే అన్నీ, that is the twist. ప్రపంచంలో ట్విస్టే అలాంటిది. మనం ఎంత ప్రశాంతంగా ఉంటే అంత బాగా జరుగుతుంది లైఫ్. ఎంత టెన్షన్ టెన్షన్ హడావిడి పడుతుంటే అంత కన్ఫ్యూజ్ అవుతుంది. కావాలంటే ట్రై చేయండి ఈరోజు, అన్నీ తొందర తొందరగా చేయండి పని, అంత హాఫ్ హాఫ్ పని అవుతుంది. హేస్ట్ మేక్స్ వేస్ట్ అని అంత తొందర తొందర హడావిడి చేయండి, అన్నీ కన్ఫ్యూజ్ అవుతుంది. ప్రశాంతంగా చేసుకోండి, అంత బాగుంటుంది. చాలా ఇంపార్టెంట్ ఇది తెలుసుకోవడం. ఎమోషనల్ వ్యాక్సినేషన్ అందరూ తీసుకోవాలి. ఇన్నేట్గా ఉండే కొన్ని వ్యాక్సినేషన్లు ఉంటాయి, ఎక్వైర్డ్గా తీసుకునే కొన్ని వ్యాక్సినేషన్లు ఉంటాయి. మీరు చిన్న చిన్న విషయాల్ని మీరు ఎక్స్పోజ్ అయ్యి తెలుసుకుని, ఓకే ఇలా వస్తే ఇలా ఉంటుంది బాధ, దీన్ని హ్యాండిల్ చేసుకోవచ్చు అనే చిన్న ఏజ్ నుంచే స్టార్ట్ చేసుకుంటే అన్ని ఎమోషన్స్తో మనం ప్లే చేయొచ్చు.
రీసెంట్గా మనం చూస్తున్నాం సార్, ఇప్పటి జనరేషన్ పిల్లలు కాలేజీలో అప్పటి వరకు ఫ్రెండ్స్తో బాగానే ఉంటున్నారు, క్లాసులు వింటున్నారు, సడన్గా పోయి సూసైడ్ చేసుకుంటున్నారు.
యా,
అది ఎలాగా మనం అర్థం చేసుకోవాలి?
అంటే అప్పటికప్పుడు చేసుకోరండి, చాలా వెనక స్టోరీ నడుస్తుంది. పిల్లలు క్యారీ చేస్తూ ఉంటారు, బయటికి ఏదో మొహం పెట్టుకుంటారు, కానీ చాలా రోజులుగా emotional మదన పడుతుంటారు.
అది క్యారీ చేస్తానే ఉండి ఉంటారంటారా క్లాస్ రూమ్లో?
చాలామంది అప్పటికప్పుడు అవుతుందంటారు, కాదు, చాలా ఫైట్ చేస్తారు ఫైట్ చేస్తారు ఫైట్ చేస్తారు, అప్పుడు సూసైడ్లకి వాటికి వెళ్తారు. చాలా డేంజరస్ ఇది. కాన్స్టెంట్గా ఒక థాట్ మనల్ని బాధ పెడుతుందంటే త్వరగా దాని నుంచి బయటకు రావాలి. ప్రతి వ్యక్తి, ప్రతి పిల్లవాడికి నేర్పించాలి. ఏ థాట్ అయినా నేను రిపీటెడ్గా బాధ పెడుతోంది, అందులో గుంజేస్తుందంటే అది చాలా డేంజరస్, అందులో ఉండకూడదు, అందులోంచి వెంటనే బయటకు రావాలి. ఏ థాట్ని పదే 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 రిపీటెడ్గా బాధ పెట్టించే థాట్ దగ్గర ఉండద్దు. చాలా simple, you can come out of it. ఆ ఆలోచన నుంచి బయటకు రావచ్చు, నెంబర్ వన్. రెండు, నువ్వు ఉంటేనే సమస్య, అందుకని చెప్పి నువ్వు సమస్య గురించి పోరాడకుండా ఉండకూడదు. అందుకని you have to keep fighting. అంతేగాని చనిపోతే ఏదైనా సొల్యూషన్ వస్తుంది అనుకోవడం మూర్ఖత్వం, అది ఎప్పటికీ సొల్యూషన్ కాదు. సో సూసైడ్ చేసుకోవడము, ప్రాణం తీసుకోవడం అనేది ఎప్పుడూ సొల్యూషన్ కాదు. థర్డ్, ఇలాంటివి ఏమన్నా ప్రాబ్లం ఉంటే ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకోవాలి. ఒక స్టేజ్ వచ్చాక మన బాడీలో ఉండే హార్మోన్స్, హ్యాపీ హార్మోన్స్, కొన్ని స్ట్రెస్ హార్మోన్స్ ఎక్కువైపోయి హ్యాపీ హార్మోన్స్ తక్కువైపోయి వీళ్ళ ఆలోచన పరిధి దాటిపోతుంది. అంటే they cannot really think. అలాంటి వాళ్ళ కోసం డాక్టర్స్ హెల్ప్ తీసుకోవాలి. చాలా మంచి మెడిసిన్స్ వచ్చాయి ఇప్పుడు. మెడిసిన్స్ మీద వరి పెట్టుకోకుండా ఒక మంచి సైకియాట్రిస్ట్ హెల్ప్ తీసుకుని ఇలా అవుతోంది అని తెలుసుకుని తొందరగా బయటపడే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు బాగా నడుస్తున్న ఒక మూఢనమ్మకం లాగా అయిపోయింది ఏంటంటే, అమ్మో ఈ మందులు తీసుకుంటే ఏమవుతుందని. ఇప్పుడు చాలా బాగా వచ్చాయి మెడిసిన్స్. ప్రాబ్లం ఏంటంటే మందుల కోసము డిప్రెస్ అయ్యే వాళ్ళు ఉన్నారు. నాకు నిద్ర పట్టట్లేదు మందులు, ఏ డాక్టర్ దగ్గరకు వచ్చి ఇలా అడుగుతున్నారు మా దగ్గరికి, ఏదో ఒకటి రాసేయండి నాకు నిద్ర పట్టట్లేదు, ఏదో ఒకటి రాసేయండి ఇది కావాలి, నాకు భయం వేస్తుంది ఏదో ఒకటి రాసేయండి అనేటట్టు. అలా కాకుండా డాక్టర్ డిసైడ్ చేస్తే కోర్స్ లాగా వాడాలి. చాలా ఇప్పుడు జరుగుతున్న ప్రాబ్లం ఏంటి తెలుసా, వన్ మంత్ వాడతారు, మళ్ళీ ఏదో ఎవరో చెప్తారు ఆ మందులు వాడద్దు అని చెప్పి ఆపేస్తారు, మళ్ళీ త్రీ మంత్స్ ఆపుతారు, మళ్ళీ నాకు ఈ మందులతో పనిచేయట్లే ఇంకో మందులు.
మళ్ళీ బ్రేక్.
అట్లాగా డాక్టర్ షాపింగ్ అయిపోతుంది. వీళ్ళందరికీ ఈ డాక్టర్ కాదు ఆ డాక్టర్, ఆ డాక్టర్ కాదు ఆ డాక్టర్ అని డాక్టర్ షాపింగ్ చేస్తూ ఉంటారు, ప్రాబ్లమ్ సాల్వ్ కాదు. అందుకని రాకుండా ఉంచుకోవడం నెంబర్ వన్, వస్తే ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకోవడం నెంబర్ టూ, మందుల మీద డిపెండ్ కాకుండా స్లోగా టేపర్ చేసుకుంటూ ఉండాలి. కానీ అక్యూట్ కండిషన్ ఉంటే ఇట్లా అక్యూట్ థాట్స్, చచ్చిపోవాలన్న ఆలోచనలు కానీ డిప్రెషన్ ఆలోచనలు కానీ వస్తే చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి, తీసుకోవచ్చు. అట్ the same time మన విద్య ఎంత గొప్పదంటే మన మన భారతీయత హ్యాపీగా ఇంట్లో అమ్మా నాన్నతో కూర్చుని కాస్త హెల్తీగా నవ్వుకుంటూ ఏ కష్టం వచ్చినా చూసుకుందాం ముందు హాయిగా తిను, హాయిగా ఉండు, ముందు హ్యాపీగా ఉండు అనేది కనుక తెలుసుకుంటే అండ్ ఇంటర్నలైజ్ చేసుకుని లోపల మన ఎమోషన్స్ కంట్రోల్ చేసుకుంటే అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవచ్చు.
బట్ ఇప్పుడు ఉన్న టైంకి దీనికని పేరెంట్స్కి పిల్లలతో కూర్చొని చెప్పేంత టైం కూడా ఉండట్లేదు కదా సార్ మెయిన్.
ఎగ్జాక్ట్లీ, అది అది చాలా మేజర్ ప్రాబ్లం అది.
అందువల్లే ఎక్కువగా జరుగుతున్నాయి అనుకోవచ్చు.
అండ్ దానికి ఏదైనా ఒక మెథడ్ వెతుక్కోవాలి. నేను ఎప్పుడు అంటుంటాను, మన భారతదేశాన్ని నాశనం చేయడానికి వచ్చిన ప్రయత్నంలో ఫ్యామిలీ స్ట్రక్చర్ని దెబ్బ కొట్టడం is a big plan. ఇద్దరూ వర్క్ చేయాలి అనేది ఒక బిగ్ ప్లాన్. ఒకళ్ళు వర్క్ చేయాలి, ఒకళ్ళు ఫ్యామిలీ చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి.
ఇంటి దగ్గర ఉండి పిల్లల్ని చూసుకోవాలి.
ఒకళ్ళు అన్నా నేను, అమ్మాయి వర్క్ చేయాలా అబ్బాయి హస్బెండా వైఫా కాదు, ఒకళ్ళు వెళ్తే ఒకళ్ళు చూసుకోవాలి.
ఎవరైనా ఎవరైనా
ఇద్దరికి షిఫ్ట్లు ఉన్నాయనుకో ఇంకా బెస్ట్. నువ్వు నువ్వు వెళ్తున్నప్పుడు నువ్వు చూసుకోవాలి, నువ్వు వెళ్తున్నప్పుడు నువ్వు చూసుకో. పిల్లలతో స్పెండ్ చేయాల్సిందే టైం. టైం స్పెండ్ చేయమంటే ఈ మధ్య కొత్త రోగం చూసానండి పేరెంట్స్తో. ఇంకా క్లాసులు పీకుతూ ఉంటారు పిల్లలతో కూర్చుంటే, ఇంకా వాళ్ళకి ఎంతసేపు బోధే, ఇలా ఉండాలిరా జీవితం అంటే అదిరా, జీవితం అంటే ఇదిరా. పిల్లలకు మనకంటే they know much much more better. వాళ్ళని ఒక స్లోగా ఒక గైడెన్స్లోకి తీసుకెళ్ళాలి. అదే పనిగా పొద్దు నుంచి రాత్రి దాకా వాట్సాప్ స్టేటస్లో పెట్టిన కొటేషన్లు అన్నీ చదివించి వాళ్ళని ఇగో ఇదిరా జీవితం అంటే అదిరా ఇదిరా అని పిచ్చిగా చేయకూడదు. ఒక type of slow escalation important. రోజు అదే చేస్తే అదే చేస్తే అదే చేస్తే ఇన్ పది ట్యాబ్లెట్లు ఒకటేసారి వేస్తే ఎలా అయితే విషం అయిపోతుందో, అదే మంచి ట్యాబ్లెటే పది ఒకటేసారి మింగితే ఎలా అయితే టాక్సిక్ అయిపోతుందో, ఇంక ప్రతిరోజు వీళ్ళకి బోధన చేసి నువ్వు గొప్పవాడి అవుతావు, నువ్వు ఇదవుతావు అదవుతావు అంటే వాళ్ళకి స్లోగా they get averted. అందుకని చాలా ఇంపార్టెంట్ that దీన్ని మేనేజ్ చేసుకుంటూ మెల్లగా పేరెంట్స్ ఇద్దరు వర్కింగ్ ఉన్నా ఒకళ్ళు స్పెండ్ చేసేటట్టు, కొంచెం టైం స్పెండ్ చేసేటట్టుగా చేసుకోవాలి. ఇద్దరు వర్కింగ్ వెరీ గుడ్, మంచిగా సంపాదించుకోండి. At the same time family అనేది ఉంది కాబట్టి వాళ్ళ కోసం కూడా కొంత టైం స్పెండ్ చేస్తే, వాళ్ళతో కూడా ఉంటే, అండ్ ఉన్నంతసేపు క్లాసులు పీకడము, నేనే కరెక్టు మీరంతా పిల్లలు తప్పు అనేటట్టు కాకుండా ఒక స్లో మెథడ్లో తీసుకెళ్తే they will also renew. And పిల్లలు, ఈ లాస్ట్ పాయింట్ చెప్పేస్తా, పిల్లల్ని మీరు ఏ మాత్రం ఇన్ఫ్లుయెన్స్ చేయాలన్నా మీరు బ్రతికి చూపించాలి. ఏ మాత్రం నాకు ఇన్ ఇన్ని రోజులు నేను ఇలా ఉన్నాను, నేను ఇంత ఎదిగాను అంటే పిల్లలు ఆటోమేటిక్గా దారిలో పడతారు. నువ్వేం చేసావు ఇన్ని రోజులు మంచి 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 అన్నావు, నువ్వే ఇలా ఉన్నావు, ఎగ్జాంపుల్స్గా అవ్వాలి.
మన లైఫే వాళ్ళకి మార్గదర్శనం.
సో అందుకని మీ లైఫ్ మీరు బాగుపడితే, మీరు ప్రశాంతంగా ఉంటే, మీరు కోపం వచ్చినప్పుడు కంట్రోల్ చేసుకోగలిగితే, మీకు బాధ వేసినప్పుడు that's okay అని ఉండగలిగితే పిల్లలు ఆటోమేటిక్గా ఇంతేనా అని నేర్చుకుంటారు. మీరే తలలు కొట్టేసుకుని మీరే ఏడ్చేసి మీరే ఫ్యామిలీలతో గొడవ పడుతుంటే పిల్లలు ఆటోమేటిక్గా అలాగే తయారవుతారు. హోప్ ఇది అర్థమవుతుంది.
Thank you so much doctor. విన్నారు కదండి, డాక్టర్ చెప్పినట్టు చిన్న చిన్న టిప్స్ ఏనండి, ఇవి మన జీవితానికి ఎంతో ఉపయోగపడతాయి. ఇది ఈనాటి lifology ప్రోగ్రామ్. మరో ప్రోగ్రాంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.